తెల్లవారుజాము నుంచి రోజు వారి కార్యక్రమంలోని భాగంగా లక్ష్మీ గణపతి స్వామి వారికి కుంకుమ పూజలు మరియు దూరపు ఊర్ల నుంచి లక్ష్మీ గణపతి వారిని చూడటం చాలా ఆనందంగా ఉందని భక్తులు వారి మాటల్లో తెలియజేస్తున్నారు.
వేయండి. మహాగణాధిపతి పూజాం కరిష్యే. రెండు అక్షతలు ఒక్కొక్క గింజ పూజ చేసుకోమండి వినాయకాయ అనుకుంటూ. మహాగణాధిపతి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నగతిరసోహార్థం పుష్పాక్షరాం సమర్పయామి, సమర్పయామి, వస్త్రార్థం పుష్పాక్షరాం సమర్పయామి, యజ్ఞోపేతార్థం పుష్పాక్షరాం సమర్పయామి, నానాభరణార్థే గంధపుష్ప అక్షతైః పూజయామి. ఇప్పుడు కుంకుమ దేవాయ నమః, ఓం మహాదేవాయ నమః, భవస్య దేవసంద్రే నమః, శరస్య దేవసంద్రే నమః, ఈశానస్య దేవసంద్రే నమః, పశుపతే దేవస్య దేవసంద్రే నమః, మహతో దేవసంద్రే నమః. ఓం అగ్రే వధాయథ అగ్రే వధాయేత్యగ్రే వధాయ చ దూరే వధాయ దూరే వధాయ చ.
ఇవాళ ప్రభాత పూజ ఆరున్నరకి. చాలా చక్కగా స్వామి దివ్యమంగళ స్వరూపాన్ని వీక్షించేటువంటి అదృష్టం నాకు తెల్లవారి. నిజంగా ఎంత స్వామి నిశ్చలమైనటువంటి ప్రశాంత వదనంతో ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసే అదృష్టం నాకు. ఎంత బాగుందో స్వామి, స్వామి తండ్రి.
వెంకటేశాయ నమః. శ్రీమద్వదీయ చరితామృతమన్వయార్య శ్రీమద్వదీయ చరితామృతమన్వయార్య దేవాపి నైవ సుహిత మనుజావలేయుః త్వం వెంకటాచలపతేరివ భక్తిసారం త్వం వెంకటాచలపతేరివ భక్తిసారం శ్రీ కాళపాద గురు.
స్వా- మీ పేరేంటండి?
నా పేరు హనుమంతరావు.
హనుమంతరావు. మీకు ఈ స్వామిని చూస్తే, లక్ష్మీ గణపతిని చూస్తే ఏమనిపిస్తుందండి?
లక్ష్మీ గణపతి చూసి నా కన్నులారా చూశాను ఈరోజు. ఆ దేవుడు భగవంతుడు భగవంతుని చూశాను.
జూమ్ చేయమ్మా,
నాకు ఎంతో ఆనందంగా ఉంది ఆ తండ్రిని చూసినప్పుడు.
దగ్గరికి.
ఆ తండ్రి మన అనకాపల్లిలోని చాలా ఇదే మొదటిసారి మన అనకాపల్లిలోకి వచ్చాను. ఆయన చూస్తూ ఉంటే నాకు తనివి తీరా ఇంకా చూడాలనిపిస్తుంది. ఆ దేవుణ్ణి, భగవంతుని చూసి చూసి కన్నులారా నేను తరించాను కాబట్టి ఇంకా ఈ జన్మకి ఇది చాలు అనుకుంటున్నాను తండ్రి.
చూసారా మన గంగం గణేష్, ఈ గణేశ్వరుడు తాలూకా లక్ష్మీ గణపతిని తెల్లవారే ఆరున్నర ఏడు గంటల టైంలో చక్కగా ఇలా భక్తులు వచ్చి వాళ్ళంతా ఆనందంగా భక్తి పారవస్యంతో చెప్తున్న మాటలు ఇవి.
ఇదే స్వామి.
జై గణేష, జై జై గణేష.
జై గణేష, జై గణేష, జై జై గణేష స్వామి.
ఆపేసే. గం గం గణేశాయ నమః. ఇవాళ మన భక్తులు రావికమతం నుంచి వచ్చారండి. చెప్పండి, మీకు ఈ స్వామిని చూస్తే ఏమనిపిస్తుందండి? ఇంకా చాలా బాగుంది. ఇలాంటి ఇంత ఎత్తు విగ్రహాన్ని ఎప్పుడైనా చూసారా అండి మీరు?
అంటే నాకు వైజాగ్ అంతా అన్నీ చూస్తాను.
ఆహాహాహా. మొట్టమొదటిసారి ఇక్కడ చూడడం జరిగింది. అలానే మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
గుడ్డదొరపల్లి
ఏంటండి?
బుచ్చయ్యపేట మండలం గుడ్డదొరపల్లి నుంచి.
ఓకే బాబు, ఈ లక్ష్మీ గణపతిని చూస్తే ఏమనిపిస్తుంది?
ఈ ముందు హైదరాబాద్లోని రాజాగా చూసేవాడిని. ఇప్పుడు దగ్గరలోనే ప్రత్యేకించి స్వామిని దర్శించుకోవడం.
చూసారండి, మన లక్ష్మీ గణపతి రావికమతం నుంచి, బుచ్చయ్యపేట మండలం నుంచి చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ లక్ష్మీ గణపతిని దర్శించుకుంటున్నారు. మీరు కూడా దగ్గరలో ఉన్న మీరందరూ కూడా వచ్చి దర్శించుకుంటారని ఆశిస్తూ గం గం గణాధిపతి నమః.